పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. మీరు పరస్పరము ప్రేమ కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుందురు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు మహిమ కలుగును గాక. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభుని శిష్యుని లక్షణము ప్రేమ. ప్రేమ లేకుండా ఎవరము కూడా క్రీస్తు ప్రభుని శిష్యులము కాలేము. నిజమైనటువంటి ప్రేమను ఎప్పుడైతే మనం కనబరుస్తామో, నిజమైనటువంటి ప్రేమను ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, అప్పుడే మనం నిజమైనటువంటి క్రీస్తు ప్రభుని శిష్యులముగా పిలువబడతాము అనేది సత్యము. ఆ సత్యాన్ని క్రీస్తు ప్రభు వాక్యము ద్వారా మనకి బహు స్పష్టముగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు అనేక మంది మీ క్రీస్తు ప్రభుని శిష్యులముగా పిలువబడుతూ ఉన్నాం, క్రీస్తు ప్రభుని వారసులముగా పిలువబడుతూ ఉన్నాం, క్రైస్తవులముగా పిలువబడుతూ ఉన్నాం. కానీ ఈ నిజమైనటువంటి ప్రేమను మాత్రం మన జీవితంలో కనబరచలేకపోతూ ఉన్నాం. మరి క్రీస్తు ప్రభు వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నారు, మీరు పరస్పరం ప్రేమ కలిగి ఉండొచ్చు, దానిని బట్టి మీరు నా శిష్యులని అందరూ తెలుసుకుంటారు. మరి నిజమైనటువంటి ప్రేమను మనం కనబరచకుండా మన క్రీస్తు ప్రభుని శిష్యులముగా ఎలాగ మనల్ని మనము ఇతరులకి తెలియచేయగలుగుతాం? ఈ నిజమైనటువంటి ప్రేమను మన జీవితంలో చూపించకుండా ఇతరుల పట్ల మనం ఎప్పటికీ కూడా క్రీస్తు ప్రభుని శిష్యులము కానేరము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు లోకంలో మనం చూసినట్లయితే అనేకమైనటువంటి ప్రేమలు, అనేక రకాలైనటువంటి అనేక విధాలైనటువంటి ప్రేమలు మన సమాజంలో చూస్తూ ఉన్నాం. మరి ఏది నిజమైనటువంటి ప్రేమ? ఈరోజు అనేక మంది సతమతమైపోతూ ఉన్నారు. ఏది నిజమైనటువంటి ప్రేమ? ఎవరు చూపించేది నిజమైనటువంటి ప్రేమ? నా భర్త చూపించేటువంటి ప్రేమ నిజమైనదా? నా భార్య చూపించే ప్రేమ నిజమైనదా? నా కుమారులు, నా బిడ్డలు చూపించేటువంటి ప్రేమ నిజమైనదా? నా ప్రియుడు లేదా నా ప్రేయసి చూపించేటువంటి ప్రేమ నిజమైనదా? లేదా పెద్దలు చూపించేటువంటి ప్రేమ నిజమైనదా అని చెప్పేసి ఇహలోక సంబంధమైనటువంటి ప్రేమను అనేక విధాలుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇహలోక సంబంధమైనటువంటి ప్రేమ ప్రతినిత్యము కూడా స్వార్థముతో ఉన్నటువంటి ప్రేమ. వారు ప్రేమిస్తూ ఉన్నారంటే ఏదో ఒకటి అనిత్యము కూడా ఆశిస్తూ ఉన్నారు. ఎవడు కూడా స్వార్థం లేకుండా ప్రేమించడం లేదు. ప్రస్తుత సమాజంలో మనం చూసినట్లయితే స్వార్థపూరితమైనటువంటి ప్రేమతోటి అతన్ని ప్రేమిస్తే నాకు ఫలాంది వస్తుందిలే, ఈమెను ప్రేమిస్తే నేను ఫలాంది పొందుకుంటానులే, వారి మీద నేను ప్రేమను చూపిస్తే ఇది నాకు లభిస్తుంది అన్నటువంటి ఏదో ఒకటి ఆశించి ఈరోజు అనేక మంది తమ యొక్క ప్రేమను కనబరచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఈ ప్రేమను చూసి చాలాసార్లు మనం కూడా మోసపోతూ ఉన్నాం. ఇదే నిజమైనటువంటి ప్రేమేమో, ఎంత గొప్పగా అతను నన్ను ప్రేమిస్తున్నాడు, ఇతన్ని మించి నన్ను ఇంకా ఎవరు కూడా ఈ రీతిగా ప్రేమించరేమో అని చెప్పేసి అనేక మంది అబ్బాయిలు కావచ్చు లేదా అమ్మాయిలు కావచ్చు, సమాజంలో ఈ అశాశ్వతమైనటువంటి ప్రేమకు, ఎక్కడా కూడా నిజము లేనటువంటి ప్రేమలో పడిపోతూ ఉన్నారు. వారి వారి యొక్క జీవితాల్ని బలిగా అర్పించుకుంటూ ఉన్నారు. కానీ గమనించండి, ఈ లోకంలో ఎవరైనా నిజమైనటువంటి ప్రేమను చూపించాలంటే అది నేను ప్రకటిస్తున్నటువంటి లోక రక్షకుడైన క్రీస్తు ప్రభు మాత్రమే. ఆయన చూపించినటువంటి ప్రేమకి ఏమి కూడా ఆశించలేదు. ఆయన చూపించినటువంటి ప్రేమలో ఎక్కడా కూడా స్వార్థం లేదు. నేను నా ప్రాణాలను వదిలేస్తే వీరు నాకేమిస్తారా అన్నటువంటి ఏ ఆలోచనతో కూడా ఆయన సిలువలో మరణించలేదు. జస్ట్ నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అన్నటువంటి సత్యాన్ని లోకానికి తెలియచేయడానికి తనను తాను ఆ సిలువలో బలిగా అర్పించుకున్నాడు. ఏ స్వార్థము లేనటువంటి ప్రేమ, నిజమైన ప్రేమ, క్రీస్తు ప్రేమ మన పట్ల కనబరిచినటువంటి ప్రేమ. ఆయన వాక్యం ద్వారా మాట్లాడడం మాత్రమే కాదు, మీరు ఈ రీతిగా ప్రేమించుకోనండి అని చెప్పేసి ఏ మాట అయితే పలికి ఉన్నాడో ఆ మాట ప్రకారము తనను తాను సిలువలో బలిగా అర్పించుకున్నాడు. నా ప్రాణమును అర్పించేటువంటి రీతిగా నేను మిమ్మల్ని ప్రేమించాను, నేను మిమ్మల్ని ప్రేమించాను కాబట్టే నా ప్రాణాన్ని సహితము ఈ సిలువలో బలిగా అర్పిస్తూ ఉన్నాను. ఆ బలి అర్పించేటువంటి ఆ సిలువ మరణం ద్వారా ఎంత క్రూరమైనటువంటి అవమానాన్ని ఆయన పొందుకున్నాడో మనం చూసాం. ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టారు, కొరడాలతోటి ఆయన యొక్క దేహమునంతా కూడా దున్ని వేశారు. ఇంత క్రూరమైనటువంటి హేర హేయకరమైనటువంటి మరణం గుండా తాను వెళ్ళినప్పటికీ, ఇవన్నీ కూడా తాను అనుభవించాలి అని తెలిసినప్పటికీ కూడా తనలో ఉన్నటువంటి ప్రేమ ఏ కొద్దిగా కూడా తనలో నుంచి పోలేదు. శాశ్వతంగా ఆయన మనల్ని ప్రేమించాడు, నిజముగా ఆయన మనల్ని ప్రేమించాడు. కాబట్టి ఈ క్రూరమైనటువంటి మరణం గుండా ఆయన వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకంటే ఒకే ఒక్క మాట, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అన్నటువంటి వాక్యాన్ని నిజము చేయడానికి. కాబట్టి ఈ ప్రేమను అంత గొప్పగా ఆయన మన పట్ల కనబరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ సమాజంలో ఇటువంటి నిజమైనటువంటి ప్రేమను మనం చూడగలుగుతూ ఉన్నామా? అనేకమైనటువంటి విధాలుగా లోకంలో మనం ప్రేమించబడుతూ ఉన్నప్పటికీ ఏది నిజమైనటువంటి ప్రేమ అనే సత్యాన్ని మనం ఈ లోకంలోనే గుర్తెరగాలి. ఏది నిజమైనటువంటి ప్రేమ అన్న సత్యాన్ని మనం గమనించగలగాలి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులు నిజమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటారు. వారు నిజమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. మన కోసం వారు సమస్తాన్ని కూడా విడిచిపెట్టి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అందరూ మోసం చేస్తూ ఉన్నారు, అందరిలో నిజమైనటువంటి ప్రేమ లేదు అని చెప్పేసి మనం చెప్పలేము. కానీ కొంతమందిలో ఈ నిజమైనటువంటి ప్రేమను మనం చూడగలుగుతాం. అటువంటి నిజమైనటువంటి ప్రేమ నువ్వు పొందుకోగలిగినప్పుడు అది గొప్ప ఆశీర్వాదమే. రాజు రాణి అనేటువంటి ఇద్దరు బిడ్డలు కూడా ప్రేమించుకుంటూ ఉన్నారు. కొన్ని సంవత్సరాలు వాళ్ళు ప్రేమించుకున్నారు. ఈ ప్రేమ జరుగుతున్నటువంటి సమయంలో ఒకరోజు ఆ యొక్క రాణికి యాక్సిడెంట్ అయ్యింది. ఈ రాణికి యాక్సిడెంట్ అయినప్పుడు వెను వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత డాక్టర్లు చెప్పేశారు, ఇక ఈ బిడ్డ తిరిగి నడవటము అసాధ్యము, ఇంకా తన జీవితం అంతా కూడా తన వీల్ చైర్లోనే తన యొక్క జీవితాన్ని కొనసాగించాలి అని చెప్పేసి డాక్టర్లు సహితం చెప్పేశారు. ఈ విధంగా చెప్పి అయిపోయిన తర్వాత ఆ రాజు తనని వివాహం చేసుకోవాలనేటువంటి ఆలోచనలో ఉండిపోయాడు. అప్పటికే వారి యొక్క తల్లిదండ్రులకి బంధువులకి అందరికి కూడా చెప్పేశాడు, మేమిద్దరం కూడా వివాహం చేసుకోబోతూ ఉన్నాం అని చెప్పేసి చెప్పిన తర్వాత జరిగినటువంటి ఈ బాధాకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి సంఘటన వారి యొక్క కుటుంబాల్లో తీరని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇప్పుడు రాజు యొక్క తల్లిదండ్రులు బంధుమిత్రులు అందరూ కూడా తేల్చి చెప్పేశారు, నువ్వు ఇంకా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవద్దు, తనను పెళ్లి చేసుకుంటే నువ్వు సుఖపడేది లేదు, నీ జీవితం అంతా కూడా నాశనం చేసుకున్నటువంటి వ్యక్తి అవుతావు, కాబట్టి ఆలోచన చేసుకో, ఆ వ్యక్తిని ఇప్పుడే వదిలిపెట్టేయి అని చెప్పేసి తల్లిదండ్రులు చెప్పేశారు, బంధుమిత్రులు చెప్పేశారు, ప్రతి ఒక్కరూ కూడా ఆ అమ్మాయిని వదిలిపెట్టు అని చెప్పేసి అందరూ కూడా చెప్పారు. కానీ రాజు మాత్రము రాణిని వదిలిపెట్టడానికి సిద్ధముగా లేడు. తనను ఏ రీతిగా అయితే ఇంతకు ముందు ప్రేమించాడు అదే రీతిగా తనను ప్రేమించడం మొదలు పెట్టాడు. ఆ హాస్పిటల్ గదిలో నుంచి తాను బయటికి వచ్చిన వెంటనే తన చేతిలో ఉంగరం పెట్టుకొని, ఇదిగో నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటూ ఉన్నాను అని చెప్పేసి రాణి ముందు మోకరించి ఆ ఉంగరాన్ని చూపించినప్పుడు రాణి కూడా అంటూ ఉంది, లేదు లేదు, నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నట్లయితే నీ జీవితం కూడా నాశనం అయిపోతుంది, నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, కాబట్టి వేరే వ్యక్తిని ఎవరినైనా చూసి నువ్వు పెళ్లి చేసుకొని సంతోషంగా నువ్వు జీవించు. ఎందుకంటే రాణి వీళ్ళ తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా విన్నది. ఈ మాటలన్నీ కూడా విని తన యొక్క ఆలోచన కూడా మార్చుకొని, నిజమే కదా, నన్ను పెళ్లి చేసుకుంటే తన యొక్క జీవితం కూడా నాశనం అయిపోతుంది, నాకు చాకరీ చేయడానికి, నాకు పని, నా దగ్గర పని చేయడానికి తన యొక్క సమయం అంతా కూడా వృధా అయిపోతుంది, తన మిగతా జీవితం అంతా కూడా వ్యర్థమైపోతుంది కదా అని చెప్పేసి రాణి కూడా నన్ను కాదు వేరే వ్యక్తిని ఎవరినైనా చూసుకో అని చెప్పేసి అన్నప్పుడు, లేదు లేదు, నేను నిన్ను తప్ప ఇంకెవరిని కూడా పెళ్లి చేసుకోను అని ఖరాఖండిగా చెప్పేశాడు.
కానీ అప్పుడు ఆ రాణి అంటుంది, ఈ రీతిగా వీల్ చైర్ లో కూర్చొని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టము లేదు అని చెప్పినప్పుడు రాజు అంటూ ఉన్నాడు, సరే నీకు వీల్ చైర్ లో కూర్చొని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి నువ్వు వీల్ చైర్ లో ఉన్నంత వరకు నేను పెళ్లి చేసుకోను, నువ్వు ఎప్పుడైతే తిరిగి నడుస్తావో అప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి మాట ఇచ్చి ఆ రోజు నుంచి రాజే తనను చూసుకోవడం ప్రారంభించాడు. ఎంతో ప్రేమ కలిగినటువంటి హృదయముతోటి, నిస్వార్థమైనటువంటి హృదయముతోటి తనకి సేవ చేయడం ప్రారంభించాడు. తన యొక్క నిజమైనటువంటి ప్రేమను కనబరచడం ప్రారంభించాడు. అనేకమైనటువంటి ప్రాంతాలకు అనేకమైనటువంటి విధాలుగా ఆ బిడ్డ మరలా తిరిగి నడవగలిగేటువంటి స్థితికి రావడానికి తను చేయాల్సినటువంటి అన్ని ప్రయత్నాలు కూడా తను చేస్తూనే వచ్చాడు. ఈ విధంగా రమారమి నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకరోజు ఉదయాన్నే రాజు కిచెన్ లో ఉండి వంట చేస్తూ ఉన్నాడు. ఈ వంట చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఎవరో వ్యక్తి వెనక నడుచుకుంటూ వస్తున్నట్లు తనకు అనిపించింది. ఎవరా ఈ సమయంలో ఇంట్లో తిరుగుతూ ఉన్నారే అని చెప్పేసి ఆ కిచెన్ లో నుంచి తాను వెనక్కి తిరిగి చూడగానే తాను ఇప్పటి వరకు కూడా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి, ఇప్పటి వరకు కూడా వీల్ చైర్ లో కూర్చొనేటటువంటి వ్యక్తి, ఇంకెప్పటికీ కూడా నడవదు అని డాక్టర్లు సహితం చెప్పినటువంటి వ్యక్తి మరలా తిరిగి లేచి నడుచుకుంటూ రావటం, అడుగులు అడుగులు వేచుకుంటూ తన దగ్గరికి రావటం తాను చూశాడు. ఎంతో సంతోషంతో పరుగెత్తుకుంటూ వెళ్ళి తనను కౌగిలించుకొని మరుసటి రోజే తనను వివాహం చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి ప్రేమను కలిగి ఉన్నవారు కూడా సమాజంలో ఉన్నారు. కానీ ఈ నిజమైనటువంటి ప్రేమను పొందుకోవడం చాలా గొప్ప ఆశీర్వాదం. మరి క్రీస్తు ప్రభు క్రైస్తవ సమాజానికి తెలియచేస్తున్నటువంటి సత్యము నిజమైనటువంటి ప్రేమను కలిగి జీవించండి, నిస్వార్థమైనటువంటి ప్రేమను కలిగి జీవించండి. నువ్వు ప్రేమిస్తున్నావా, ఏమి ఆశించకు, ఏమి ఆశించకుండా నిస్వార్థమైనటువంటి ప్రేమతోటి నీ పొరుగు వారిని, ఇతరులను ప్రేమించడానికి ప్రయత్నం చేయి అని చెప్పేసి క్రీస్తు ప్రభు ఇంత గొప్పగా వాక్యం ద్వారా మనందరికీ కూడా బోధిస్తూ ఉన్నప్పుడు ఈ నిజమైనటువంటి ప్రేమను మనం కనబరుస్తూ ఉన్నాము మన జీవితంలో. ఈ స్వార్థమైనటువంటి ప్రేమతో నిండిపోయినటువంటి సమాజంలో క్రైస్తవ లోకము క్రీస్తు ప్రభుని ప్రేమను ఈ లోకానికి చాటి చెప్పగలగాలి. ఏ విధంగా అయితే ప్రభు మనలందరినీ కూడా ప్రేమించాడు, ఎటువంటి స్వార్థము కూడా లేకుండా మనలందరినీ కూడా ఆయన ప్రేమించాడో, ఆ సిలువలో మరణించాడో, అటువంటి ప్రేమను మనందరం కూడా కనబరచడానికి మన జీవితాల ప్రతినిత్యం కూడా ప్రయత్నం చేయాలి. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ నిజమైనటువంటి ప్రేమ లేకుండా నువ్వెప్పటికీ కూడా నిజమైనటువంటి క్రైస్తవుడవు కాలేవు. నిన్ను నువ్వు క్రైస్తవ బిడ్డగా సమాజానికి తెలియచేసుకుంటూ నేను క్రైస్తవుడు, నేను క్రైస్తవుడిని అని చెప్పేసి నువ్వు తిరుగుతూ ఉండవచ్చేమో. నేను క్రైస్తవుడిని అని చెప్పేసి నువ్వు సిలువ నీ మెడలో వేసుకుని తిరుగుతూ ఉండవచ్చేమో. క్రైస్తవుడు అని చెప్పేసి పరిశుద్ధ గ్రంథాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉండవచ్చేమో. కానీ ఇవేవి కూడా నువ్వు చూపించేటువంటి బాహాటమైనటువంటి ఈ విశ్వాసము నీలో ఉన్నటువంటి నిజమైనటువంటి ప్రేమను కనబరచాలి. కానీ నిజమైనటువంటి ప్రేమ లేకుండా బాహ్యముగా నువ్వు ఎన్ని ధరించినను, బాహ్యముగా ఇతరులు చూడడానికి నీ యొక్క విశ్వాసాన్ని ఎంతగా ప్రతిబింబింప చేయడానికి ప్రయత్నం చేసినను, ఈ నిజమైనటువంటి ప్రేమ నీలో లేనట్లయితే నువ్వు నిజమైనటువంటి క్రీస్తుని శిష్యుడవు కానేరవు. కాబట్టి క్రీస్తు ప్రభుని యొక్క శిష్యరికము నిజమైనటువంటి ప్రేమను కలిగి ఉండడము. ఈ నిజమైనటువంటి ప్రేమను ఎలాగ మనం ప్రతిబింబింప చేయగలుగుతాం? ఈ నిజమైనటువంటి ప్రేమను మనం ఎలాగ ఇతరుల మీద చూపించగలుగుతాం? ఎవరైనా అవసరంలో ఉన్నారా? వారి యొక్క అవసరమును నువ్వు తీర్చినప్పుడు ఈ నిజమైనటువంటి ప్రేమను కనబరిచిన వాడు అవుతావు. నువ్వు సహాయం చేసినప్పుడు మరలా ఆ సహాయాన్ని తిరిగి పొందుకోకుండా నువ్వు ఎప్పుడైతే ఆ సహాయాన్ని చేయగలుగుతావో, ఈ సహాయం నేను చేస్తే మరలా వాడు నాకు తిరిగి చేయలేడు కదా అనేటువంటి వాడి స్థితిని నువ్వు గమనించకుండా నీ స్వార్థమైనటువంటి ప్రేమతో ఎప్పుడైతే నువ్వు ఆ సహాయాన్ని వారికి అందిస్తావో, ఇది నిజమైనటువంటి ప్రేమ. కాబట్టి ఇటువంటి నిజమైనటువంటి ప్రేమను కదా క్రీస్తు ప్రభు మన నుంచి కోరుకునేది. ఒక క్రైస్తవ బిడ్డగా, దేవునికి చెందినటువంటి బిడ్డగా నిజమైనటువంటి ప్రేమను మనం కనబరచాలి. మనం ఏమి తిరిగి ఇవ్వలేమని తెలిసినప్పటికీ కూడా క్రీస్తు ప్రభు సిలువలో నీ కోసం నా కోసం మరణించాడు. మరి అదే ప్రేమను ఈరోజు మనము ఇతరుల కోసము ఇతరుల మీద ఎందుకు చూపించలేకపోతూ ఉన్నాం? ఏదో ఆశిస్తూ మన యొక్క జీవితంలో ప్రేమను చూపించడానికి ప్రయత్నం చేస్తున్నామే కానీ ఏమి ఆశించకుండా మనలో ఉన్నటువంటి ఆ ప్రేమను చూపించలేకపోతూ ఉన్నాం. ఎవరైనా ఏదైనా ఉద్యోగం ఇస్తున్నారంటే ప్రేమతోటి ఉద్యోగం ఇస్తున్నారా? లేదు, ఏదో ఒకటి ఆశించే ఆ ఉద్యోగాన్ని ఇస్తూ ఉన్నారు. ఎవరైనా ఇతరుని ప్రేమిస్తున్నాడంటే ఏమి ఆశించకుండా ప్రేమిస్తూ ఉన్నాడా? ఏదో ఒకటి ఆశించే ప్రేమిస్తూ ఉన్నాడు. తన నుంచి నేను ఏమి పొందుకోగలను? నేను ప్రేమిస్తే తను తిరిగి నాకేమి ఇస్తుంది? ఆ ఈ వ్యక్తిని ప్రేమిస్తే నాకు అనేకమైనటువంటి ఆస్తిపాస్తులు వస్తాయి. ఈ వ్యక్తిని ప్రేమిస్తే నాకు మంచి ఉద్యోగం వస్తుంది. ఈ వ్యక్తిని ప్రేమిస్తే నా జీవితము సుఖవంతంగా ఉంటుంది. ఈ వ్యక్తిని ప్రేమిస్తే నేను అనేకమైనటువంటి విధాలుగా నేను ఈ లోకంలో పొందుకోగలుగుతాను అని చెప్పేసి ఇహలోక సంబంధమైనటువంటి విషయాలను చూస్తూ వీటిని పొందుకోవాలి అని చెప్పేసి ఈ ప్రేమను ఈరోజు సమాజం కనపరచడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ అది కాదు క్రీస్తు ప్రభు మన నుంచి కోరుకునేది. ఆయన వాక్యం ద్వారా తెలియజేస్తున్నటువంటి సత్యము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నటువంటి వాక్యానికి అతీతంగా వెళుతూ ఇంకా దానికి యాడ్ చేస్తూ ప్రభు పలికినటువంటి మాట, నేను ఏ రీతిగా మిమ్మల్ని ప్రేమించాను ఆ రీతిగా మీరు ప్రేమించండి. ఏ రీతిగా ప్రభు మనల్ని ప్రేమించాడు, ఎంత గొప్పగా మనల్ని ప్రేమించాడు. సిలువలో మరణం, తన యొక్క మరణాన్ని కూడా మనందరి కోసం కూడా పణముగా పెట్టేటువంటి రీతిగా క్రీస్తు ప్రభు మనల్ని ప్రేమించాడు. కాబట్టి అటువంటి ప్రేమను మీరు కనబరచండి, అటువంటి ప్రేమను మీరు కలిగి జీవించండి. ఎప్పుడైతే మీరు ఇటువంటి ప్రేమను కనబరిచి జీవిస్తారో మీరు నా శిష్యులని లోకము తెలుసుకుంటుంది. ప్రతి ఒక్కరు కూడా నిన్ను నా శిష్యునిగా గుర్తిస్తారు. కాబట్టి ప్రభు ఏ రీతిగా మనల్ని ఈ లోకాన్ని ప్రేమించాడు అన్నటువంటి విషయము ఈ రోజుని మనందరికీ కూడా తెలుసు. క్రీస్తు ప్రభు ఎంత గొప్ప ప్రేమ కలిగిన వాడు అన్నటువంటి విషయము మనందరికీ కూడా తెలిసినప్పుడు, మరి ఆయన ప్రేమించినటువంటి రీతిగా మనం ప్రేమించలేనట్లయితే మన యొక్క క్రైస్తవ విశ్వాసము వ్యర్థమే. ప్రియ సహోదరి సహోదరులా, నువ్వు క్రైస్తవుడిగా పిలువబడటము వ్యర్థమే, నీ యొక్క జ్ఞాన స్నానము వ్యర్థమే, నువ్వు దేవాలయానికి వెళ్ళడము వ్యర్థమే, నీ విశ్వాసము వ్యర్థమే, నీ వాక్యాన్ని చదవడం వ్యర్థమే, ప్రతినిత్యము కూడా దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని పఠించడము వ్యర్థమే. ఈ నిజమైనటువంటి ప్రేమను నీ జీవితంలో కనబరచినప్పుడు, ఈ నిజమైనటువంటి ప్రేమను ఎప్పుడైతే నువ్వు కనబరుస్తావో ఆటోమేటిక్ గా ఇవన్నీ కూడా చేయనప్పటికీ కూడా క్రీస్తు ప్రభు నీ ద్వారా ప్రతిబింబింప చేయగలుగుతాడు. ప్రతి ఒక్కరు కూడా నేను చూసినప్పుడు ఎస్ ఫలానా వ్యక్తి క్రైస్తవుడు, ఎందుకని నువ్వు చూపించినటువంటి ప్రేమ సమాజానికి క్రీస్తు ప్రభుని ప్రతిబింబింప చేసింది. ప్రభువు కూడా ఇలాగనే కదా ప్రేమించాడు, క్రీస్తు ప్రభు కూడా ఇలాగనే కదా సమాజాన్ని గొప్పగా ప్రేమించాడు అన్నటువంటి క్రీస్తు ప్రభుని యొక్క ప్రేమను మనం ఈ లోకానికి చాటి చెప్పిన వాళ్ళం అవుతాం. అప్పుడు మనందరం కూడా నిజమైనటువంటి క్రీస్తుని శిష్యులముగా పిలువబడగలుగుతాం. కానీ పరిశుద్ధ వాక్యం మనకు తెలియచేస్తున్నట్లుగా ఈ నూతన ఆజ్ఞ ఏదైతే ఉన్నదో, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి, దీన్ని బట్టి మీరు నా శిష్యులని ఈ లోకానికి తెలియచేస్తారు. కాబట్టి ఆ నిజమైనటువంటి ప్రేమను మన జీవితంలో ప్రతినిత్యము కూడా కనబరచడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైనా అవసరంలో ఉన్నారా, స్వార్థంతో కాకుండా స్వార్థంతో వారి యొక్క అవసరాన్ని తీర్చడానికి ప్రయత్నం చేయి. అదే పరిశుద్ధ వాక్యం ద్వారా ప్రభు తెలియచేస్తున్నటువంటి సత్యం, నేను ఆకలి కొని ఎప్పుడు నా ఆకలి తీర్చావా, నేను దాహం కొని ఉన్నప్పుడు నా దాహం తీర్చావా, నేను వస్త్రహీనుడనై ఉన్నప్పుడు నాకు వస్త్రములను ఇచ్చావా, నేను బందీగా ఉన్నప్పుడు నన్ను దర్శించడానికి నువ్వు వచ్చావా. ఇవన్నీ కూడా నువ్వు చేయనట్లయితే ప్రభుని నువ్వు అంగీకరించినట్లే, ప్రభుని యొక్క బిడ్డగా మనం జీవించినట్లే. కానీ ఇవన్నీ కూడా ఎప్పుడైతే మన జీవితంలో చేస్తామో అప్పుడు నిజమైనటువంటి ప్రేమను మనం కనబరిచినట్లు. కాబట్టి ఈ నిజమైనటువంటి ప్రేమ మన జీవితంలో ప్రతినిత్యము కూడా కనబరచాలి. నిజమైనటువంటి క్రీస్తుని శిష్యులముగా, నిజమైనటువంటి ప్రేమను కలిగినటువంటి శిష్యులముగా ఈ లోకానికి మన యొక్క విశ్వాసాన్ని చాటి చెప్పగలగాలి. ప్రియ క్రైస్తవ సమాజమా, దేవుని బిడ్డలారా గమనించండి. ఆ నిజమైనటువంటి ప్రేమను, నిస్వార్థమైనటువంటి ప్రేమను క్రీస్తు ప్రభు మనకి సిలువ మరణం ద్వారా చూపించి ఉన్నాడు. అదే నిజమైనటువంటి ప్రేమను, నిస్వార్థమైనటువంటి ప్రేమను ఈ రోజు లోకానికి చాటి చెప్పడానికి మనందరము కూడా శిష్యులంగా పిలువబడ్డాం. జ్ఞాన స్నానం ద్వారా ప్రతి ఒక్కరము కూడా ప్రభుని యొక్క శిష్యులముగా పిలువబడుతూ ఉన్నాం. కాబట్టి ఆ యొక్క శిష్యరికంలో మనం జీవించాలంటే, క్రీస్తు ప్రభుని యొక్క శిష్యులంగా మనము కనబరచబడాలి అంటే, క్రీస్తు ప్రభుని యొక్క శిష్యులంగా మన యొక్క లోకానికి తెలియచేయబడాలంటే ఆ నిజమైనటువంటి ప్రేమను మనము కలిగి జీవించాలి. అదే క్రీస్తు ప్రభు మనందరికీ కూడా తెలియచేస్తున్నటువంటి సత్యము. కాబట్టి నిజమైనటువంటి ప్రేమ మనందరికీ కూడా ప్రభు ప్రసాదించాలని ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడవు సర్వశక్తిమంతుడు అయిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు నాయన. వాక్యం ద్వారా ప్రభు మాకు స్పష్టంగా మాకు తెలియచేస్తూ ఉన్నారు, మీరు ఒకరినొకరు ప్రేమించుకున్నట్లు నేను ఏ రీతిగా అయితే మిమ్మల్ని ప్రేమించాను ఆ రీతిగా మీరు ప్రేమించుకోనండి అని వాక్యం ద్వారా ప్రభు స్పష్టంగా మాకు తెలియచేసిన గొప్ప సత్యాన్ని బట్టి ప్రభు మీకు స్తోత్రం. దయగల సర్వేశ్వర, ఈ నిజమైనటువంటి ప్రేమను ప్రభు మేము కలిగి జీవించే కృపను దయచేయండి. ఎప్పుడైతే ఈ నిజమైనటువంటి ప్రేమను మేము కలిగి జీవిస్తామో అప్పుడు మీ నిజమైనటువంటి శిష్యులముగా మేము గుర్తింపబడతాము అనేటువంటి సత్యాన్ని ప్రేమ మేము గుర్తెరిగి ఈ నిజమైనటువంటి ప్రేమను ప్రతినిత్యము కూడా ప్రేమ మా యొక్క జీవితముల ద్వారా ఈ లోకానికి కనబరిచేటువంటి శక్తిని నిస్వార్థమైనటువంటి ప్రేమతో ప్రభు ప్రేమించేటువంటి గొప్ప మనస్సుని ప్రభు మా అందరికీ కూడా ప్రసాదించమని, దీని ద్వారా మేము నీ నిజమైనటువంటి శిష్యులముగా పిలువబడేటువంటి కృపను ప్రభు అందరికీ కూడా ప్రసాదించమని ఈ మనవును మన ఆదుడైన యేసుక్రీస్తుని అతి ఉన్నతమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.